బెట్టింగ్ యాప్లతో యువత జీవితాలు నాశనం చేసుకోవద్దని కడప జిల్లా ప్రొద్దుటూరు డిఎస్పీ మురళీధర్ మీడియా ద్వారా వెల్లడించారు.
ఆ ఎర వేసి దాంట్లోన వీళ్ళు మభ్యపెట్టి దాన్ని మోసపోతున్నారు చాలామంది. అదేవిధంగా చాలామంది జరిగాయి ఈ మధ్య కేసుల్లో కూడా చూస్తున్నాము. బెట్టింగ్లు అయితేనేమి, మట్కా అయితేనేమి, ఈ వ్యసనాలన్నీ మానుకుంటే బాగుంటుంది. ఆ బెట్టింగ్ మహమ్మారిని తరిమి కొట్టాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ బెట్టింగ్ మనిషిని ఇంట్లో వ్యాపారస్తులు, పెద్ద పెద్ద ఉద్యోగస్తుల్లో ఉన్నోళ్ళు అందరూ కూడా దాన్ని బాగా కొంతమంది వ్యక్తులు, మన ప్రముఖులు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. దయచేసి మానుకోండి, ప్రాణాలు కూడా తీసేస్తున్నది. మొన్న కూడా ఒకటి జరిగింది సంఘటన తెలుసు మనకి. అదేవిధంగా ఈ యాప్స్ గురించి కూడా ఒకరిద్దరు కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి మనకి. మొన్న కూడా ఒక ఎంప్లాయీ కూడా ఇదే విధంగా డబ్బులు వాడుకొని యాప్ ద్వారా ఆశపడి మళ్ళీ కట్టొచ్చు అనే ఉద్దేశంతోన పొరపాటు చేసి కేసుల్లో ఇరుక్కున్నాడు, ఉద్యోగం కూడా పోతుంది. సో పోలీసు వారి యొక్క విజ్ఞప్తి, దయచేసి పట్టణంలో చాలామంది యువతీ యువకులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విజ్ఞతతో ఆలోచించండి. ఈజీ మనీ రావాలని ఎప్పుడూ ఆరాటపడొద్దండి, ఆశపడొద్దండి, ఆవేశానికి గురి కావద్దండి. వచ్చేస్తాయి వచ్చేస్తాయని ఫస్ట్ వాళ్ళు చూపిస్తారు. ఎగ్జాంపుల్ ఏదైనా మీకు కొద్దిగా లాభం చూపించి తర్వాత మొత్తం మింగేస్తారు. ఆ యాప్స్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా విద్యార్థులు.